Hello friends, PAN card అనేది ఈ రోజుల్లో banking, financial, insurance, post office, ఆదాయపు పన్ను సేవలకు తప్పనిసరి. మరి ఒకవేళ మీ పాన్ కార్డ్ పోగొట్టుకున్నారా, పాడైపోయిందా, లేదా కేవలం ఈ పాన్ పీడిఎఫ్ మాత్రమే ఉండి ఫిజికల్ పాన్ కార్డ్ కావాలా? అయితే ఇకపై చింతించకండి. ఈరోజు వీడియోలో కేవలం ₹50 ఖర్చుతో ఆన్లైన్లో మీ పాన్ కార్డ్ను ఎలా రీప్రింట్, డూప్లికేట్ ఆర్డర్ చేసుకోవాలో, ఎంత ఫీజు చెల్లించాలి, ఏ డాక్యుమెంట్లు అవసరం మరియు పూర్తి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏమిటో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ముఖ్యమైన సమాచారం కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. ముందుగా పాన్ కార్డ్ రీప్రింట్ అంటే ఏమిటో తెలుసుకుందాం. పాన్ కార్డ్ రీప్రింట్ అనేది ఆదాయపు పన్ను శాఖ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అందించే ఒక ఆన్లైన్ సర్వీస్. దీని ద్వారా పాన్ కార్డ్ పోగొట్టుకున్నవారు, పాడైపోయినవారు లేదా ఈ పాన్ పీడిఎఫ్ మాత్రమే ఉన్నవారు తమ పాత పాన్ నంబర్తోనే కొత్త ఫిజికల్ పాన్ కార్డ్ను ఆర్డర్ చేసి పొందవచ్చు. ఎవరైనా సరే రీప్రింట్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. 1. పాన్ కార్డ్ ఆర్డర్ చేయడానికి ఫీజు ఎంత? PAN card reprint, duplicate order చేయడానికి అయ్యే ఖర్చు కేవలం ₹50 మాత్రమే. ఇందులో జీఎస్టీ మరియు స్పీడ్ పోస్ట్ డెలివరీ ఛార్జీలు కూడా కలిసి ఉంటాయి. 2. పాన్ కార్డ్ ఆర్డర్కు అవసరమైనవి ఏవి? ఈ ప్రాసెస్ పూర్తి చేయడానికి మీకు క్రింది వివరాలు అవసరం. మీ పాన్ నంబర్, మీ ఆధార్ నంబర్, ఆధార్కు లింక్ అయిన మొబైల్ నంబర్ ఓటీపీ కోసం, మీ పుట్టిన తేదీ, మొబైల్, ల్యాప్టాప్, ఆన్లైన్ పేమెంట్ కోసం UPI, Paytm, PhonePe, debit card, credit card. ఇప్పుడు ఆన్లైన్లో పాన్ కార్డ్ ఆర్డర్ చేసే విధానాన్ని స్టెప్ బై స్టెప్ చూద్దాం. స్టెప్ 1. ఎన్ఎస్డిఎల్ పాన్ రీప్రింట్ పేజీని ఓపెన్ చేయండి. మీరు మీ బ్రౌజర్లో పాన్ కార్డ్ రీప్రింట్ ఎన్ఎస్డిఎల్ అని సెర్చ్ చేయండి. స్టెప్ 2. వివరాలు ఎంటర్ చేయండి. ఓపెన్ అయిన పేజీలో కింది వివరాలను ఖచ్చితంగా ఎంటర్ చేయండి. మీ పాన్ నంబర్, మీ ఆధార్ నంబర్, మీ పుట్టిన తేదీ. స్క్రీన్ పై కనిపించే క్యాప్చా కోడ్ను ఎంటర్ చేయండి. అన్ని వివరాలు ఎంటర్ చేశాక సబ్మిట్ బటన్పై క్లిక్ చేయండి. స్టెప్ 3. మీ పాన్ కార్డ్ వివరాలను తనిఖీ చేయండి. తరువాత స్క్రీన్లో మీ పాన్ కార్డ్ హోల్డర్ వివరాలు కనిపిస్తాయి. వాటిని సరిచూసుకోండి. స్టెప్ 4. ఆధార్ OTP verification. మీ ఆధార్కు లింక్ అయిన మొబైల్ నంబర్ను సెలెక్ట్ చేయండి. జనరేట్ ఓటీపీ పై క్లిక్ చేయండి. మీ మొబైల్ నంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి వ్యాలిడేట్ చేయండి.
స్టెప్ 5, పేమెంట్ పేజీ. తరువాత స్క్రీన్లో పేమెంట్ పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు రెండు ఆప్షన్లు కనిపిస్తాయి: Paytm payment, BillDesk payment, PhonePe, Google Pay, UPI, debit, credit card. మీకు నచ్చిన ఆప్షన్ను ఎంచుకుని, టెర్మ్స్ను టిక్ చేసి, ప్రొసీడ్ టు పేమెంట్ పై క్లిక్ చేయండి. కేవలం ₹50 చెల్లించండి. స్టెప్ 6, పేమెంట్ విజయవంతమైతే. మీ పేమెంట్ విజయవంతం అయిన తర్వాత మీకు క్రింది వివరాలతో కూడిన పేమెంట్ సక్సెస్ఫుల్ స్క్రీన్ కనిపిస్తుంది. Transaction ID, bank reference ID, status success. Step 7, రసీదు, రెసీట్ డౌన్లోడ్. జనరేట్ మరియు ప్రింట్ రెసీట్ పై క్లిక్ చేసి ఎక్నాలెడ్జ్మెంట్ నంబర్ను నోట్ చేసుకోండి. భవిష్యత్తు అవసరాల కోసం అప్ను డౌన్లోడ్ చేసుకోండి. సాధారణంగా 2 నుండి 5 రోజుల్లో పాన్ కార్డ్ ప్రింటింగ్ పూర్తవుతుంది. 5 నుండి 15 రోజుల్లో స్పీడ్ పోస్ట్ ద్వారా మీ ఇంటికి వస్తుంది. మీ పాన్ కార్డ్ పోస్ట్ అయిన తర్వాత మీకు ఎస్ఎంఎస్ ద్వారా స్పీడ్ పోస్ట్ ట్రాకింగ్ నంబర్ కూడా వస్తుంది. పాన్ కార్డ్ డెలివరీని ఎలా ట్రాక్ చేయాలి? మీరు ట్రాకింగ్ నంబర్ ఉపయోగించి ఇండియా పోస్ట్ ట్రాకింగ్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ కన్సైన్మెంట్ నంబర్ను ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీ పాన్ కార్డ్ ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చు. కొంతమందికి ఇన్స్టెంట్ ఈ పాన్ పీడిఎఫ్ రూపంలో ఉంటుంది. మరి అలాంటి వారు కూడా ఫిజికల్ పాన్ కార్డ్ను ఎందుకు ఆర్డర్ చేసుకోవాలి? ఈ పాన్ కేవలం పీడిఎఫ్ రూపంలో ఉంటుంది. అయితే బ్యాంకులు, పోస్ట్ ఆఫీసులు, credit card, KYC, loan apply వంటి ముఖ్యమైన సందర్భాలలో ఫిజికల్ పాన్ కార్డ్ను చూపించమని అడుగుతారు. కాబట్టి ఈ పాన్ ఉన్నవారు కూడా భద్రత కోసం లేదా అవసరమైనప్పుడు ఉపయోగించడానికి డూప్లికేట్ ఫిజికల్ పాన్ కార్డ్ను ఆర్డర్ చేసుకోవడం మంచిది. చూశారు కదా ఫ్రెండ్స్.